అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. Time లేదు, తక్కువ టైంలోనే టేస్ట్గా ఏదైనా వండుకోవాలి అనిపించినప్పుడు టమాటా మెంతం కూర కర్రీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాడలు లేకుండా ఆకులు మాత్రమే తుంచుకొని కడిగి నీళ్ళు పోయేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ వేడి నూనెలో వేసేసి కలిపి ఒక 2-3 సెకండ్లు వేగనివ్వాలి. కడిగి పెట్టుకున్న మెంతం కూరను కూడా ఈ ఉల్లిపాయల్లోకి వేసి కలిపి ఒక 2-3 సెకండ్లు వేగనివ్వాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి, తొందరగా అయితే ఉడుకుతుంది. కాడలు వేస్తే మెంతం కూర చేదవుతుంది, అది గుర్తుపెట్టుకొని ఆకులు మాత్రమే తుంచుకొని వేసుకోవాలి కర్రీలో. ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకెందరికో రికమెండ్ అవుతుంది. 2-3 నిమిషాల తర్వాత ఇది ఫ్రై అయిపోతుంది కదా, ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు వేసి కలుపుకోవాలి. ఒక 5-6 మీడియం సైజ్ టమాటాలని సన్నగా అంటే పొడుగుగా కట్ చేసి ఇందులోకి వేసి కలిపి ఆకుకూర టమాటాకి మిక్స్ అయ్యేంత వరకు ఒక 2 నిమిషాలు కలుపుకొని ఆ తర్వాత రుచికి సరిపడేంత ఉప్పు, అంటే కర్రీకి సరిపడేంత ఉప్పు ఇక్కడ పైనుండే వేసేసి మూత పెట్టేసేయాలి. టమాటాల పైన ఉప్పు వేయడం వల్ల తొందరగా ఉడుకుతుంది. టమాటాల నుంచి నీళ్ళు ఊరి కర్రీ గ్రేవీగా కూడా వస్తుంది. టమాటా ఉడుకుతుంది అనమాట తొందరగా. అందుకని నేను టమాటాలో ఎప్పుడైనా సాల్ట్ వేసే ఉడికిస్తాను. మీరు కూడా ఈసారి ట్రై చేయండి నేను చెప్పినట్టుగా. కర్రీ ప్రాసెస్ అయితే చాలా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు నీళ్ళు ఊరినాయి కదా, ఈ టమాటాని కొంచెం కొడుతున్నట్టుగా మనం కలుపుకున్నామంటే ఎక్కడైనా కొంచెం గట్టిగా ఉన్న టమాటా ఉడికి దారాల్లాగా అయితే అయిపోతుంది మనకి. టమాటాలు ముక్కలుగా ఉంటే బాగోదు, అందుకోసమనే సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా కారం వేస్తున్నాను. టమాటా మెంతం కూరలో కొద్దిగా కారం ఎక్కువే పడుతుంది, టమాటా పుల్లగా ఉంటుంది కాబట్టి. టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కాడలతోనే కొత్తిమీర వేసి కలిపి టమాటా నీరు దగ్గర పడేంత వరకు ఈ కూరనైతే మనం ఉడికించుకోవాలి. ఆయిల్ సపరేట్ అవుతుంది కొద్దిగా అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా ఉన్నప్పుడే చపాతీకి కానీ రైస్కి కానీ సర్వ్ చేసుకొని తింటే ఈ టమాటా మెంతం కూర చాలా అంటే చాలా రుచిగా అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ పైన ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీరైతే మిస్ కాకుండా చూస్తారు. ఈ టమాటా మెంతం కూర రుచితో పాటు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. Thanks for watching.